హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో Meesho నుంచి తీసుకున్న కాంబో సెట్ చూపిస్తాను. అది కూడా Beads Jewellery చాలా బాగుందండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి అలా చేయడం వల్ల. అంతేకాకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నేను చూపించే జ్యువెలరీ వచ్చేసి Meesho నుంచి తీసుకున్నాను కాంబో సెట్. అందులో 2 వస్తాయన్నమాట, 2 నెక్ సెట్స్ వస్తాయి. ఇందులో ఏంటంటే నేను by mistake 3 combo sets order పెట్టాను, అందువల్ల 6 చైన్స్ వచ్చినాయి. Meesho నుంచి ఏంటంటే ఈ మధ్య జ్యువెలరీ అనేది ప్యాకింగ్ అనేది చాలా బాగా వస్తుందండి, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా. సో ఇప్పుడు నేను చూపించే కాంబో సెట్లో సేమ్ డిజైన్తో 2 కలర్స్ ఆప్షన్, 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మనకి, గ్రీన్ అండ్ రెడ్. అండ్ వేరే కలర్స్ అయితే మనకి అవైలబిలిటీలో లేవు, కాంబోలో విడిగా ఉన్నాయి, మీరు ట్రై చేయొచ్చు. ఇందులో ఏంటంటే ఫస్ట్ ఇవి వచ్చేసి మనకి ఒరిజినల్ హైడ్రో బీడ్స్ యూజ్ చేశారు. ఇది 18 ఇంచెస్ వరకు ఉందండి ఈ నెక్ సెట్ వచ్చేసి మనకి. ఇది 3 లైన్స్లో ఇచ్చారు, క్రిస్టల్ బీడ్స్ యూజ్ చేశారు. క్రిస్టల్ బీడ్స్ కూడా ఏంటంటే చాలా షైనింగ్ ఉన్నాయండి, మంచి క్వాలిటీ బీడ్స్ యూజ్ చేసినట్టున్నారు, అందుకే అంత మంచి షైనింగ్తో ఉన్నాయి. మిడిల్ మనకి రెడ్ కలర్ బీడ్స్ ఉన్నాయి కదా, క్రిస్టల్ బీడ్స్, వాటి మిడిల్లో ఏంటంటే గోల్డ్ బీడ్స్ కూడా యూజ్ చేశారు. దానివల్ల ఏంటంటే కలర్ కాంబినేషన్ బాగా మ్యాచ్ అయ్యి మనకి ఇది హైలైట్ అవుతుంది. ఈ నెక్ సెట్ వచ్చేసి మిడిల్లో సీజెడ్ స్టోన్స్తో బాల్ టైప్లో పెండెంట్ ఇచ్చారు. అసలు చాలా బాగుందండి. మీరు చూసారంటే కనుక ఈ డిజైన్ ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది వచ్చేసి. మీరు యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫాలో అయ్యే వాళ్ళు అయితే కనుక ఈ డిజైన్లో మీరు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర చూసే ఉంటారు. దట్టు ఇది బ్లాక్ బీడ్స్లో అయితే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్లో చాలామంది దగ్గర నేను చూశాను యూట్యూబ్లో బ్లాక్ బీడ్స్లో, అది కూడా గోల్డ్లో చేయించుకున్నది, అంత మంచి డిజైను. అండ్ ఈ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్లో చెప్పాను కదా, సేమ్ డిజైన్లో కొంచెం కలర్ చేంజ్తో ఇచ్చారనమాట. ఇది గ్రీన్ కలరు, టోటల్ కూడా క్రిస్టల్ బీడ్స్ యూస్ చేశారు, మిడిల్లో గోల్డ్ బీడ్స్ అండ్ అలాగే పెండెంట్ వచ్చేసి సీజెడ్ స్టోన్స్తో బాల్ టైప్లో ఇచ్చారు పెండెంట్. మనకి వెనక ఏంటంటే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇచ్చారు, హుక్స్ కానీ లింక్స్ కానీ ఇవ్వలేదు, థ్రెడ్స్ ఇచ్చారు. సో మనము కొంచెం లెంత్ అనేది మనకు కావాల్సిన సైజులో పెట్టేసుకోవచ్చు. ఇది జస్ట్ 380 రూపీస్కి తీసుకున్నాను నేను, 382 రూపీస్కి. జస్ట్ 382 రూపీస్ అని ఎందుకు అంటున్నానంటే మనం ఇది కాంబోలో రెండు వస్తున్నాయి మనకి, బట్ విడిగా మనం ఒక్కొక్కటి తీసుకుంటే కనుక 250 to 400 వరకు ఉంది Meeshoలోనే. అండ్ మనం బయట షాప్స్లో చూసుకుంటే కనుక ఇది ఒక్క సింగిల్ లైన్ వచ్చేసి ఈ క్రిస్టల్ బీడ్స్ 60 to 90 rupees ఉంది. అండ్ అలాగే అల్లించుకోవడానికి ఆ గోల్డ్ బీడ్స్, ఆ బాల్ ఇవన్నీ తీసుకోవడానికి మనకి ఆల్మోస్ట్ 400 to 500 దాకా అవుతుంది. ఇది మనకి Meeshoలో ఏంటంటే కాంబోలో 2 వచ్చేస్తాయి. అందులోనూ ఈ 2 కలర్స్ ఏంటంటే గ్రీన్, రెడ్, ఏ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకైనా కానీ మంచిగా మ్యాచ్ అయిపోతాయి. కాబట్టి మనకి చాలా బెటర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు Meeshoలో.
ఇది దీంట్లో సింగిల్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి Meesho లో. మీరు కావాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేయండి. మీకు ఇవి నచ్చి తీసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బాయ్.